Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
చైన్ స్నాచర్లు వారి ప్లాన్ను మార్చుకుంటున్నారు. బస్సు, రైల్వే స్టేషన్లు, రద్దీగా ఉండే ప్రాంతాల్లో దొంగతనం చేసే వీరు మారుతున్న కాలానికి అనుగుణంగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. కొన్ని చోట్ల ఇంట్లో అందరూ ఉండగానే ఇంట్లోకి చొరబడి చేతికి పనిచెప్తున్నారు. తాజాగా ఇక్కడ అదే జరిగింది. ఓ మహిళను నమ్మించి మాటలు కలిపి చేతికి దొరికిన బంగారు గొలుసుతో ఉడాయించాడు ఓ దొంగ. దాన్ని తీసుకుని పరారయ్యాడు. హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు లక్షల మంది జనంతో నిత్యం రద్దీగా ఉండే ఏరియా. అందులోనూ Kukatpally housing board temple area అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ జనం అటు ఇటు కదులుతూనే ఉంటారు. అలాంటి ఏరియాలో ఓ చైన్ స్నాచర్ దర్జాగా ఇంట్లోకొచ్చి మరి మెడలోని బంగారు గొలుసు లాక్కుని వెళ్లడం ఇప్పుడు తీవ్ర సంచలనంగా మారింది. ఇవాళ ఉదయం ఆరు గంటల సమయంలో కేపీహెచ్పీ టెంపుల్ బస్టాప్ సమీపంలోని ఓ ఇంటి ముందు ఓ మహిళ ముగ్గు వేసుకుంటోంది. ముసుగు ధరించిన ఓ కుర్రోడు మంచినీళ్లు కావాలంటూ ఆ మహిళను అడిగాడు. అయితే ఉదయం పూట నీళ్లు అడగడం పాపం కాదనలేక నీళ్లు తీసుకొచ్చేందుకు ఇంట్లోకెళ్ళింది. ఇదిగో అదే ఆ మహిళ చేసిన తప్పైపోయింది. అలా మంచినీళ్ల కోసం మహిళ ఇంట్లోకెళ్లగానే ఆమె వెనక ఆ చైన్ స్నాచర్ కూడా ఇంట్లోకెళ్లిపోయాడు. అలా ఇంట్లోకి వెళ్లిన వెంటనే వెనక నుంచి మెడలోని బంగారం మంగళసూత్రం లాక్కుని బయటకు పరిగెత్తాడు. షాక్ అయిన మహిళ పెద్దగా కేకలు వేస్తూ ఇంట్లో నుంచి వీధిలోకి పరుగులు తీసింది. అప్పటికే ఆ కిలాడి చైన్ స్నాచర్ అక్కడికి వేగంగా పరిగెత్తుకుని వెళ్లిపోయాడు. పొద్దు పొద్దునే జరిగిన ఈ ఘటనతో కేపీహెచ్పీ కాలనీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చైన్ స్నాచర్లు ఇంతకు బరితెగించారా అంటూ భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు కాలనీ వాసులు. ఈ ఘటన అంతా ఆ ఇంట్లోని సీసీ కెమెరాలో రికార్డైంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు పోలీసులు. ఇక గతంలో కూడా నార్సింగ్ పిఎస్ పరిధిలో ఇలాంటి దొంగతనమే జరిగింది. దొంగతనం కోసం వెళ్లిన ఓ దొంగ అపార్ట్మెంట్లోకి ప్రవేశించాడు. ఆపై ఇంటి కాలింగ్ బెల్ను కొట్టగా ఓ మహిళ తలుపులు తెరిచింది. అలా తలుపులు తెరవగానే ఇంట్లోకెళ్లి బెదిరించి ఆ మహిళ మెడలోని నాలుగు తులాల పుస్తెలతాడును లాక్కెళ్లిపోయాడు. ఇదిగో ఇప్పుడు కూకట్పల్లిలో కూడా అలాంటి తరహాలో ఘటనే జరిగింది. అయితే ముఖానికి మాస్క్ ధరించి ఎవరైనా వస్తే జాగ్రత్తగా ఉండాలని, లేదంటే తమకు సమాచారం ఇవ్వాలని పోలీసులు కోరుతున్నారు.